Hello hi అండి అందరికీ, welcome back to Janu ideas Telugu vlogs. ఈరోజు నేను చూపిస్తుంది బోటి కర్రీ అండి. బోటి కర్రీ నా స్టైల్లో, అంటే బోటి ఫ్రై చేస్తున్నాను. బోటి ఫ్రై నా స్టైల్లో మీకైతే చూపించబోతున్నాను. చూడండి ఈ వీడియో అయితే. ముందుగా అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లాస్ట్లో కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని ఇంకా ఆయిల్ కూడా వేసుకున్నాను. అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసేసుకొని ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. ఇంకా బోటి కర్రీకి కోసం అని చెప్పేసి బోటి అయితే మొత్తం ఫ్రెష్గా కడిగి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మొత్తం వాటర్ అంతా పోయే వరకు పక్కన అయితే పెట్టుకున్నానండి. సో ఇదంతా కూడా ఆనియన్స్ అనేవి కొంచెం మనకి ఫ్రై అవ్వాలి. సో మనం ఇది కలుపుతూ ఉంటున్నాను. ఇంకా చూడండి, ఇంకా మనకి మొత్తం వాటర్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఆ బోటి అనేది ఇందులో వేసేసుకోవాలి. సో మొత్తం కలిపేసుకుందాం ఇలా. సో లైటింగ్ అనేది రావట్లేదు, సో నేను లైట్ కొంచెం సెట్ చేస్తున్నాను. ఇంకా మొత్తం బోటి అనేది మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. మీకు ఇది ఫ్రంట్ కెమెరా పెట్టినందుకు నాకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది. సో ఇది ఇంకా ముందుగానే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తానండి, ఎందుకంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట ముందుగానే సాల్ట్ వేస్తే. ఇంకా ఒక మూత పెట్టేసుకుని ఆఫ్టర్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాను అనమాట. ఓపెన్ చేసి చూస్తే ఇంకా ఉడకలేదు. ఇంకా అందులో నుంచి వాటర్ అనేది మనకి అందులో నుంచే బయటకు వస్తుంది అనమాట. మనం వాటర్ అయితే ఏం పోయాల్సిన అవసరం ఉండదండి. ఇంకా వాటర్ కూడా మనకి బయటకు వచ్చి ఇంకా అవే వాటర్ అనేవి ఇంకిపోతాయి అన్నమాట. బోటిలో మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. చూడండి, ఆ వాటర్ అనేవి కూడా కొంచెం డ్రై అయిపోయినప్పుడు ఒక టూ స్పూన్స్ ఆఫ్ సారీ కారం అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత అయితే వేసుకోండి. ఇంకా ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. నేను దగ్గర చికెన్ మసాలా అవైలబుల్గా ఉంది కాబట్టి చికెన్ ఆర్ మటన్ మసాలా ఉంటే కూడా వేసేసుకోండి కొద్దిగా. ఇంకా స్పైసీ తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఒక త్రీ స్పూన్స్ కారం అయితే సరిపోతుందండి. సో నేను సాల్ట్ అనేది ముందుగానే వేసాను కాబట్టి సో మళ్ళీ కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. వాటర్ అనేది మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. ఇంకా కర్రీలో ఇంకిపోయి మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. కర్రీ కూడా ఫ్రై ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట.
సో మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా చాలా ఇష్టం అండి. మనం ఈ బోటి కర్రీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచిది కూడా మనకి. ఇంకా మూత పెట్టేసుకుని ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఓపెన్ చేసి చూశాను. సో చూడండి, మొత్తం ఇంకా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇంకా ఇంకా వాటర్ అనేవి కూడా ఏం లేకుండా మొత్తం ఫ్రై అయిపోయిందండి. కింద కొంచెం మాడినట్టుగా అవుతుంది కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఉండాలి, ఓపెన్ చేసుకుంటూ. చూడండి, ఇలా మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. సో బోట్ అనేది ఆ వాటర్తోని ఉడికిపోతుంది అనమాట. మనం సపరేట్గా వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఇంకా నేను సపరేట్గా అయితే చపాతీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి బోటిలో బోటి కర్రీలోకి. చూడండి, చపాతీస్ అయితే ఇంకా నేను ఈజీగా ఇలా వంట బండ పైన చేసుకుంటాను. ఇంకా కింద కూర్చొని పీట పైన చేయాలంటే ఇలా ఫాస్ట్గా అనిపిస్తుంది నాకు. సో నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను అనమాట ఆయిల్ పెట్టేసుకొని. ఇంకోటి మీకు చాలామంది ఫుల్కాలు ఇష్టపడతారు కదా, ఫుల్కాలు అయితే అస్సలు చేసుకోకండి. అలా మంట మీద కాల్చినవి అస్సలు తినకండి, అది హెల్త్కి అస్సలు మంచిది కాదనేసి నేను విన్నాను అనమాట. సో ఇలా ఆయిల్ పెట్టుకొని పెంక మీదనే చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంకా నేను రెండు వైపులా ఆయిల్ పెట్టేసుకొని మంచిగా కాలుస్తాను అనమాట. ఇంకా మా వాళ్ళకైతే ఇంకా మంచిగా కాలితేనే ఇష్టం అనమాట. చపాతీ అంటేనే ఇలా మొత్తం ఇలా కాలాలి, అప్పుడైతేనే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మొత్తం ఇంకా ఫ్రై అయిపోయింది. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే బంద్ చేశాను. బంద్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా అంతలోపు ఈ చపాతీస్ అయితే చేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెండు ఒకటేసారి అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ రెండు ఒకసారి ఈ వీడియోలో కవర్ అయితే అయిపోతున్నాయి. సో చూడండి, ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లాస్ట్ వీడియోస్ కూడా అన్నీ ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీషో రిలేటెడ్స్ వీడియోస్ కూడా పెట్టానండి. So please watch videos. Thank you for watching my channel. Subscribe.